ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా నెలకొన్న ఉత్కంఠతకు తెరపడింది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సుప్రీంకోర్టు నుంచి ఊహించని యావత్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేసే బ్లాక్ బాస్టర్ గుడ్ న్యూస్ అందిందంటూ విశ్వసనీయ వర్గాల ద్వారా ముఖ్యంగా సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అత్యున్నత న్యాయస్థానం నుండి వెలువడిన ఈ కల్పిత తీర్పు పార్టీ శ్రేణుల్లో, jagan అభిమానుల్లో సంబరాల వాతావరణాన్ని సృష్టించింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాఖలైన ఆర్థికపరమైన కేసుల్లో అత్యంత కీలకమైన అంశాల్లో సుప్రీంకోర్టు తుది తీర్పు ఇచ్చిందనే పుకార్లు రాష్ట్రమంతా వైరల్ అవుతుంది. ఈ తీర్పు ద్వారా jagan కేసులోని మెయిన్ కన్వెన్షన్ అంశాలను కొట్టేసినట్లుగా, తద్వారా ఆయనకు ఒక రకంగా క్లీన్ చిట్ లభించినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇదే కేవలం పుకార్లు మాత్రమే అయినప్పటికీ రాష్ట్ర రాజకీయాలపైన, ముఖ్యంగా అధికారంలో ఉన్న కూటమిపై తీవ్ర ప్రభావం చూపొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఊహాజనిత విజయం వైకాపా శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపి రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణాన్ని తలపించే సంబరాలకు తెరతీసినట్లు తెలుస్తుంది. పార్టీ అధ్యక్షుడికి ఊహించని విజయం లభించిందనే పుకార్లతో ysrcp నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా తమ ఉనికిని, ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. కొన్ని జిల్లాల్లో బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుంటున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు మీడియా ముందుకు వచ్చి ధర్మమే గెలిచింది, jagan నిజాయితీ నిరూపితమైంది అంటూ పుకార్ల ఆధారంగా ప్రకటనలు ఇవ్వడం గమనార్హం. ఇటీవల ఎన్నికల్లో ఎదురైన పరాజయం తర్వాత కొత్త నిరుత్సాహంతో ఉన్న వైకాపాకు ఈ ఉత్సాహాన్ని బ్లాక్ బాస్టర్ గుడ్ న్యూస్ కొత్త శక్తిని ఇచ్చినట్లయింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అధికార కూటమి tdp, జనసేన, బీజేపీ పరిపాలన కొనసాగుతున్న నేపథ్యంలో ఈ పరిణామం విపక్షానికి ఒక పెద్ద ఆయుధంగా మారే అవకాశం ఉంది. గడప గడపకు ysrcp పునరుద్ధరణ. ఈ ఊహాజనిత క్లీన్ చిట్ పుకార్లతో వైకాపా తాము అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు jagan న్యాయపోరాటంపై దృష్టి పెట్టి ప్రజల్లోకి దూసుకుపోయేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ ఊహాజనిత పరిణామాలు అధికార పక్షాన్ని కాస్త ఇబ్బంది పెట్టినట్టుగా దీనిపై ఎలా స్పందించాలో తెలియక నాయకులు తర్జన భర్జన పడుతున్నట్లుగా తెలుస్తుంది. తమపై ఉన్న పాత కేసుల అంశాన్ని తిరిగి తెరపైకి తెచ్చి విపక్షంపై ఎదురుదాడి చేయాలని కొందరు భావిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో రాజకీయ అస్థిరతకు దారితీసే ఏ చిన్న సంఘటన కూడా ముందస్తు ఎన్నికల వ్యూహాలకు కారణమవుతుంది. ఈ ఉత్తేజిత విజయం jagan కు ప్రజల మద్దతు పెంచితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రభుత్వం రాజకీయ వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద సుప్రీంకోర్టు నుండి లభించిన ఈ కల్పిత బ్లాక్ బాస్టర్ తీర్పు పుకార్లు రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించింది. రానున్న రోజుల్లో రాజకీయ పార్టీలు దీనిపై ఎలా స్పందిస్తాయో, రాష్ట్ర రాజకీయాల ముఖచిత్రాన్ని ఎలా మారుస్తుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.